నమస్కారం అండి. మనం జనరల్గా ఇంటికి మన వాడుక నీరు ఎటువైపు నుంచి బయటికి వెళ్ళాలి vastu shastra రీత్యా అనే విషయం మీద మనం తెలుసుకుందాం. సాధారణంగా ఇంట్లో వాడుక నీరు అంటే మనం స్నానం చేసిన నీళ్ళు, వంటగదిలో వాడుక నీరు, ఇల్లు కడిగినప్పుడు వాడే నీరు, లేదా వర్షం పడినప్పుడు ఇంటి చుట్టుపక్కల బయట పరిసరాల్లో మన వరండాలో అటు ఈ వర్షం నీరు ఎటు వెళ్ళాలనేది, ఎటువైపు అవుట్లెట్ ఉంటే మంచిది, ఎటువైపు ఉండకూడదు అనేది నేను వివరిస్తాను మీకు. ఇప్పుడు ప్రధానంగా పైప్ లైన్స్ అన్నీ కూడా మన అంటే బాత్రూంలో వాడుక నీరు, వంటగది నీరు ఇవన్నీ కూడా సబ్ పైప్స్ నుంచి ఒక మెయిన్ లైన్ని తీసుకొస్తారు ఎటు నుంచి అయినా సరే. అంటే వాళ్ళు ఉన్న కన్స్ట్రక్షన్ బట్టి ఆ దిక్కులను బట్టి ఒక చోట తీసుకొచ్చి అక్కడి నుంచి మనం బయటికి తీసుకెళ్తారు. అంటే రోడ్డు మీద సైడ్ కాలాలో తీసుకెళ్తారు, లేకపోతే డ్రైనేజ్ అంటే డ్రైనేజ్ తీసుకెళ్తారు. అట్లా ఎటువైపు తీసుకెళ్ళాలి. సాధారణంగా చాలామంది తెలియక చేసే తప్పు ఏంటంటే, కొంతమంది ప్రత్యక్షంగా చూశాను, వాళ్ళు అంటే పైప్ లైనే కదా మనకి ఎక్కడ దగ్గర అందుబాటులో ఆ డ్రైనేజ్ కానీ కాలువ కానీ ఇంకోటి అవుట్లెట్ ఏదైతే ఉందో దానికి అనుకూలంగా దగ్గర ఉంటే పైప్ లైన్స్ అవన్నీ కూడా మన ఖర్చు తగ్గిపోద్ది కదా అని చెప్పి కొంతమంది దక్షిణ నైరుతి పడమర నైరుతిలో ఈ అవుట్లెట్ ఉండటం అనేది నేను గ్రహించాను, చాలా ఇళ్లలో చూశాను. ఇది దక్షిణ నైరుతి పడమర నైరుతి అవుట్లెట్ ఉంటే వాళ్ళు ఎంత సంపాదన పరులు అయినప్పటికీ, కొన్ని కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నప్పటికీ, ఇదే విధంగా నైరుతి నుంచి పశ్చిమ నైరుతి నుంచి దక్షిణ నైరుతి నుంచి ఇంటిలో వాడుక నీరు, వర్షం నీరు అన్నీ కూడా అవుట్లెట్ దక్షిణ నైరుతి వైపు కానీ పడమర నైరుతి వైపు కానీ ఉంటే మన ఆస్తులు మనకు తెలియకుండా కరిగిపోతాయి అన్నమాట. ఇది ఎక్కడో గ్రంథాల్లో చదివింది కాదు, ఇంకోటి కాదు, ప్రాక్టికల్గా నేను నా ముప్పై ఆరు సంవత్సరాల అనుభవంలో చాలామందిని చూశాను. అంటే కొన్ని కోట్ల రూపాయల ఆస్తులు పోగొట్టుకున్న తర్వాత ఎక్కడ vastu తప్పు ఉంది, ఇల్లంతా బాగానే చేశాం కదా, vastu ప్రకారం చేశాం కదా, ఎక్కడ ప్రాబ్లం ఉంది, మనకి ఎక్కడ మైనస్ అవుతుంది, ఎందుకు ఇట్లా ఆస్తులు సంపాదన అయిపోయింది, ఉన్న ఆస్తులు కరిగిపోతుంది, కారణం ఏంటనేది తల్లబట్టుకుని జుట్టు జుట్టు పీక్కుని ఎంత ఆలోచించినప్పటికి కూడా తెలియదు. అంటే నాలాంటి వాళ్ళు ఈవెన్ నేనైనా సరే ఇల్లంతా చూసినప్పుడు ఇల్లంతా బాగుంది, ఎందుకు ప్రాబ్లం వచ్చింది అనేది ఆలోచన. ఎందుకంటే పైప్ లైన్స్ అండర్ గ్రౌండ్లో ఉంటాయి కాబట్టి ఎవరి దృష్టి దాని మీదకి వెళ్ళదు. నేను ప్రత్యక్షంగా చాలామంది ఇళ్లలో చూశాను, ఇట్లా ఆస్తులు కరిగిపోయిన వాళ్ళ ఇళ్లలో దక్షిణ నైరుతి కానీ పశ్చిమ నైరుతి కానీ ఉండటం నేను గ్రహించాను. అయితే ప్రాక్టికల్గా ఆ పైప్ లైన్స్ బ్లాక్ చేసి అక్కడి నుంచి ఏ వైపుగా ప్రయాణం చేసి మనకి అవుట్లెట్ బయటికి వెళ్ళాలో ఆ విధంగా మన పైప్ లైన్ చేసిన తర్వాత గ్రాడ్యువల్గా ఆ కుటుంబాలు బాగుపడటం గమనించాం. అంటే చాలా ఒక్కటి ఇద్దరు కాదండి, చాలా విషయాల్లో చాలా మంది విషయాల్లో మనం అది గ్రహించాం. అంటే ఎప్పుడైతే పైప్ లైన్స్ అవుట్లెట్ మన వేస్ట్ వాటర్ వాడుక నీరు కూడా vastu ఉంటుందా అనుకుంటారు. అది వాడుక నీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ వాస్తుందండి. అంటే పర్ఫెక్ట్ ప్లేస్లో ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా vastu నిర్మాణం చేసుకున్న వాళ్ళకి పైప్ లైన్స్ అన్ని సక్రమంగా నిర్మాణం చేసుకున్న వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు. ఎప్పుడైతే వ్యతిరేక దిశల్లో వాస్తుకు విరుద్ధమైన ప్రదేశాల్లో అవుట్లెట్లు పెట్టారో వారందరూ ఇబ్బందులు పడతానే ఉన్నారు. జరిగే వచ్చే వచ్చే సంపాదన ఆగిపోతాం, అంటే ఉద్యోగాలు నిలిచిపోవటం, ఆగిపోవటం, సస్పెండ్ అవ్వటం, లేదా ఆస్తులు మనకు తెలియకుండానే, అంటే మనకి తెలియని సమస్యలతో వేధింపబడుతూ ఆస్తులు కరిగిపోతాయి అన్నమాట. ఆ విధంగా ఉండకూడదంటే ఎక్కడెక్కడ పైప్ లైన్స్ ఉండాలి ఏంటనేది నేను వివరిస్తాను మీకు. ఇప్పుడు ఎప్పుడైనా సరే మనకి కొంతమంది ఇటీవల కాలంలో ఏం చెప్తున్నారంటే నైరుతి వైపు అసలు వాటర్ పైప్ లైన్స్ ప్రవహించకూడదు అనేది ఒక కొత్త సిద్ధాంతం ఒకటి తీసుకొచ్చారు. అది ఎట్లా అంటే నైరుతి వైపు అయినా, వాయువు వైపు అయినా, ఆగ్నేయం వైపు అయినా, ఈశాన్యం వైపు అయినా ఏ దిక్కు ప్రయాణించినప్పటికి కూడా పైప్ లైన్స్ అవుట్లెట్ మనకి ఇంపార్టెంట్. అంటే నైరుతి వైపుకి వెళ్ళిందా, ఆగ్నేయం వైపుకి వెళ్ళిందా, వాయువు వైపు వెళ్ళిందా అనే విషయం మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనకి మన వాడుకలో మనకున్న గదులకి ఎక్కడైతే మనం పర్ఫెక్ట్గా నిర్మాణం చేసుకుని పైప్ లైన్స్ అవుట్లెట్ అవుట్లెట్కి అనుసంధానం చేస్తూ పర్ఫెక్ట్గా ఎక్కడైతే నిర్మించుకుంటాం అది ఇంపార్టెంట్ తప్పితే అది నైరుతి వైపు ప్రవహించి ప్రవహించిందా వాయువు వైపు ప్రవహించిందా అనేది దాని గురించి మనం పట్టించుకోకలేదు. ఎటు ప్రవహించినప్పటికీ కూడా అంటే పైప్ లైన్స్ దక్షిణ వైపు తిరిగినా, ఉత్తర వైపు తిరిగినా, తూర్పు వైపు తిరిగినా ఎటైనా సరే వెళ్ళవలసింది ఫస్ట్ పాయింట్ ఏంటంటే తూర్పు మధ్య భాగం చాలా ఉత్తమం అనమాట. అంటే మనం స్నానం చేసిన నీళ్ళు కానీ ఇతరత్ర అనేక రకాల వా వాడుక నీరు ప్రవహించినప్పుడు అది చాలామంది ఈశాన్యంలో పెడతారు. ఈశాన్యంలో పెడితే తప్పేం కాదు, ఈశాన్యంలో ఉండొచ్చు. ఈశాన్యంలో ఒక పొరపాటు ఏం జరుగుద్దంటే సెప్టిక్ ట్యాంకులు ఉన్నప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే వేస్ట్ వాటర్ పైప్ లైన్ ఈ పైపు కనెక్షన్ ఇస్తారు. ఈ పైపుకి సెప్టిక్ ట్యాంక్ అంటే మిగిలిన వాటర్ అంతా మనం వాడుకునే నీరు ఈశాన్యంలో ప్రవహించవచ్చు, కానీ ఈ సెప్టిక్ ట్యాంక్ నుంచి వచ్చే వేస్ట్ వాటర్ పైప్ ఏదైతే ఉందో ఆ పైపు మన ఈశాన్యం నుంచి బయటికి వెళ్ళే అవుట్లెట్లో ఎలాంటి పరిస్థితుల్లో కూడా దానికి కనెక్షన్ ఉండకూడదు అనమాట. అందుకనే దీనికి కూడా కనెక్షన్ ఇస్తారు కాబట్టి ఈశాన్యం నుంచి కాకుండా తూర్పు మధ్య భాగం, అంటే మనకు తూర్పు వీధి అయితే తూర్పు మధ్య భాగం, దక్షిణ వీధి అయితే దక్షిణ ఆగ్నేయం, పశ్చిమ వీధి అయితే పశ్చిమ వాయువ్యం. దక్షిణం అంటే దక్షిణ ఆగ్నేయం అనుకున్నాం కదా, పశ్చిమం అయితే అంటే పశ్చిమం అంటే పడమర, పడమర వాయువ్యం. ఉత్తరం అయితే ఉత్తరం మధ్యలో ఇవ్వాలి తప్పితే ఉత్తర వాయువ్యం పక్కన ఇవ్వకూడదు అనమాట. అంటే మన నైరుతి పక్కన ఎట్లా ఇవ్వట్లేదు అట్లాగే ఉత్తర వాయువ్యంలో కూడా ఇవ్వకూడదు, తూర్పు ఆగ్నేయంలో కూడా ఇవ్వకూడదు, తూర్పు మధ్య భాగంలో ఇవ్వాలి. అలా తూర్పులో మధ్య భాగంలో ఇచ్చాం కదా, ఉత్తరం కూడా మధ్య భాగం ఇవ్వచ్చు కదా అంటే మధ్య భాగం మధ్య భాగానికి కొద్దిగా వాయువు వైపుకి ఉండాలి తప్పితే మధ్య భాగం నుంచి ఈశాన్యం వైపుకి రాకూడదు అనమాట. అంటే మధ్య మన ఇల్లు నిడివిని బట్టి, అంటే మనం ఉదాహరణకి నలభై అడుగులు వెడల్పు ఉంది అనుకుందాం ఉత్తర వైపు, నలభై అడుగుల్లో సెంటర్ పాయింట్ ఇరవై అడుగులు, ఇరవై అడుగుల నుంచి మన పద్దెనిమిది అడుగుల్లో బయటకు వచ్చు, అది ఉత్తర భాగం వద్ద, అదేం తప్పు కాదు. అట్లానే ఇరవై అడుగుల నుంచి ఒక రెండు అడుగులు ఈశాన్యం వైపుకి వచ్చి పద్దెనిమిది అంటే ఈశాన్య భాగం నుంచి పద్దెనిమిది అడుగులు వేస్తే అది తప్పు అవుతుంది అనమాట. అందుకని అట్లా కాకుండా తూర్పు మధ్య భాగం, ఉత్తర మధ్య భాగం, తూర్పు మధ్య భాగం, ఉత్తర మధ్య మధ్య భాగం నేను చెప్పినప్పటికీ ఒక్క అడుగు దక్షిణ వైపు ఉండాలి. తూర్పు అయితే దక్షిణ వైపు ఉండాలి, ఉత్తరం అయితే పడమర వైపు ఉండాలి. అదే దక్షిణం అయితే దక్షిణ ఆగ్నేయంలో పెట్టుకోవచ్చు, అది ఎటువంటి ఇబ్బంది లేదు. ఉండకూడదు ఏంటంటే దక్షిణ నైరుతి, పశ్చిమ నైరుతి, ఉత్తర వాయువ్యం, తూర్పు ఆగ్నేయం, ఈ ఈ దిశల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అవుట్లెట్స్ ఉండకూడదు. అలాగే ఈ పైప్ లైన్స్ ఎటు తిరిగి అంటే జనరల్గా సింహద్వారానికి ఎదురుగా రాకూడదు అనమాట. సింహద్వారానికి ఎదురుగుండా ఈ వాటర్ పైప్ లైన్స్ రావచ్చు, కానీ సెప్టిక్ ట్యాంకుకి సంబంధించిన ఎటువంటి కనెక్షన్స్ కూడా ఈ సింహద్వారానికి ఎదురుగా రాకూడదు. ఇంట్లో వాడుక నీరు మీరు పడమర నుంచి తూర్పుకు తీసుకురావచ్చు, దక్షిణం నుంచి ఇటు ఆగ్నేయం నుంచి మళ్ళీ తూర్పుకి తిప్పచ్చు, ఎటైనా తిప్పచ్చు, తప్పితే సింహద్వారానికి ఎదురుగా రాకూడదు. సింహద్వారానికి ఎదురుగా రాకూడదు అంటే ఉదాహరణకి పడమర రోడ్డు ఉంది అనుకుందాం మనం. పశ్చిమ వైపు ఇంటికి పశ్చిమ నుంచి నైరుతి వైపుకి దక్షిణ వైపుకి తీసుకెళ్ళి దక్షిణం నుంచి తూర్పుకి, తూర్పు నుంచి తూర్పు ఈశాన్యానికి, తూర్పు ఈశాన్యానికి పడమర వైపుకి పడమర వాయువ్యంగా బయటికి తీసుకురావాలి తప్పితే పడమరలో ఇక్కడి నుంచి ఇక్కడికి మనం డైరెక్ట్గా కనెక్షన్ దక్షిణ వైపు నుంచి పడమర మధ్య భాగం నుంచి ఇవ్వకూడదు అనమాట. పశ్చిమ వాయువ్యంలో ఇవ్వాలి. తప్పని పరిస్థితి ఏదైనా మనకు అక్కడ పైప్ లైన్స్ అడ్జస్ట్ కావటం లేదు అనుకున్నప్పుడు మాత్రమే పశ్చిమ మధ్య భాగం ఇవ్వచ్చు. అంతేగాని వ్యతిరేక దిశలో ఇప్పుడు పైప్ లైన్స్ అవుట్లెట్లు ఉండకూడదు. వ్యతిరేక దిశలు అంటే ఏంటి? దక్షిణ నైరుతి, పశ్చిమ నైరుతి, ఉత్తర వాయువ్యం, తూర్పు ఆగ్నేయం, ఈ నాలుగు దిశలు గుర్తుపెట్టుకుని మీరు ఆ దిశల్లో పైప్ లైన్స్ లేకుండా మధ్య భాగంలో మాత్రమే ఉంటే శ్రేయస్కరం. అట్లా ఉండటం వల్ల మనకి ఎటువంటి దీని పైప్ లైన్స్ వల్ల మనకేం మేలు జరిగేది అనర్థాలు మాత్రం జరిగే అవకాశాలు చాలా తగ్గిపోతాయి అన్నమాట. అందుకని ఈ విషయాల్లో, ఈ పైప్ లైన్స్ విషయాల్లో జాగ్రత్తలు తీసుకుని ఈ విధంగా చేసుకోవడం చాలా మంచిది. నమస్కారం.